రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజుల్లో కనిపిస్తున్నటువంటి కిలా పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. కాడి అయితే మనకు ఏనా పళ్ళున్నాయనా? కాడి రెండు ఆరు పళ్ళనే ఉన్నాయా? ఏం చెప్పినా కాడి రేటు?
260 చెప్పినాము.
2,60,000 ప్రైస్. మరి అక్షరాల 2,60,000గా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా ఏం చెప్తారు సేద్యానికి?
రెండు పక్కలు కట్టి చూసుకొని డబ్బులు.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ అంటారా? మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పలుకురు బండ.
పలకూరు బండ వాసేసులు, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనే మీకు సంబంధించి? ఈ జతతో పాటు అవే కదా. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఈ జత కూడా వారివే. ఇవేం చెప్పిండారు రేటు?
150.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. పళ్ళు ఇవే రెండు నాలుగే ఉన్నాయా? అవునా?
766.
766 000 5848. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఈ జత కానివ్వండి, ఈ రెండు జతలో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.